శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creation 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో కంటికి సంబంధించిన వ్యాయామం చెప్తున్నానండి. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు కళ్ళ సమస్యలతో బాధపడుతున్నారు కనుక ప్రతి ఒక్కరికి కూడా వయసుతో నిమిత్తం లేకుండా కళ్ళజోడు పెట్టుకుంటున్నారు. దాని నుంచి పూర్తి రక్షణ జరుగుతుంది ఈ వ్యాయామం. జాగ్రత్తగా గమనించండి, ఆచరించండి, సత్ఫలితాలను పొందండి. మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా వలన మాత్రమే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ యొక్క వ్యాయామం కూడా యోగం నుంచి వచ్చినదే. సర్వేంద్రియాణం నయనం ప్రధానమన్నారు. శరీరంలో ఉన్న అన్ని అంగాల కంటే కూడా కళ్ళు చాలా ప్రధానమైనవి. కంటి చూపు సన్నగిలిన నాడు జీవితమే చీకటైపోతుంది. ముఖ్యంగా తల్లులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గృహలక్ష్మి ఈ తల్లిని అనేక విధాలుగా కీర్తించారు మన ఋషులు. ఈ తల్లి వలన మాత్రమే భావి భారత పౌరులకు విద్య కానీ, జ్ఞానం కానీ, చక్కని నడవడిక కానీ అలవడాలంటే తల్లికి మాత్రమే సాధ్యం. అటువంటి తల్లులు ఈ వీడియోలో మీకు నచ్చితే తప్పనిసరిగా మీ పిల్లలకు కానివ్వండి, మీ ఇంటిలో పెద్దవారికి కానివ్వండి, కళ్ళ యొక్క వ్యాయామం చేపించండి. మీరు కూడా చేయండి. ఆకుకూరలు విరివిగా తీసుకోండి. ఆకుకూరల వల్ల శరీరానికి చాలా లాభం ఉంది. కంటికి ప్రత్యేకంగా శక్తినిచ్చేది ఆకుకూరలే కనుక తప్పనిసరిగా ఆకుకూరలు స్వీకరించండి. ఈ కంటి ఎక్సర్సైజ్ చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. తలని తిప్పకుండా, ఇలా తిప్పకుండా కండ్లను మాత్రమే పైకి కిందికి ప్రక్కలకి మూలలు, పై మూల క్రింది మూల చుట్టూ గుండ్రంగా ఈ కండ్లను ఆ విధంగా త్రిప్పడమే కళ్ళ ఎక్సర్సైజు. కళ్ళను మాత్రమే త్రిప్పాలి అంటే కొందరికి జరగచ్చు, కొందరి వల్ల కాకపోవచ్చు. అందుకని మన ఋషులు ఒక భంగిమను చెప్పారు. ఆ భంగిమతో చేయమంటారు. ఉదయాన్నే నిద్రలేచినప్పుడు చేతులను బాగా రబ్ చేసి ఆ వేడి అరచేతులను కళ్ళ మీద పెట్టాలి. ఇలా 5 సార్లు చేయండి, కనీసం 3 సార్లైనా చేయండి. ఉదయాన్నే కాకుండా మధ్యాహ్నం విశ్రాంతి తీసుకునేవారు కూడా లేచిన వెంటనే ఈ విధంగానే చేతులను రబ్ చేసి 3 సార్లు కళ్ళపైన పెట్టండి. ధ్యానం చేసేవారు కూడా ధ్యానం నుంచి లేచేటప్పుడు కళ్ళని వెంటనే తెరవకుండా చేతులను బాగా రబ్ చేసి కళ్ళ మీద పెట్టి చేతులను అలాగే ముఖంపై ఉంచి ఆ అరచేతులను చూసుకోండి నిదానంగా కళ్ళు తెరిచి. ఉదయం నిద్ర లేచినప్పుడు కానివ్వండి, మధ్యాహ్నం పూట విశ్రాంతి తీసుకునేటప్పుడు కానివ్వండి, ధ్యానం చేసి ధ్యానం నుంచి వచ్చినప్పుడు కానీ చేతులను బాగా రబ్ చేసి పెట్టి 3 సార్లు అయిన తర్వాత చేతులను అలాగే కళ్ళపై ముఖంపై ఉంచి కళ్ళని నిదానంగా తెరుస్తూ ఆ చీకటిగా ఉన్న అరచేతులనే చూడండి. అలా 3 సార్లు చూడండి. తరువాత కళ్ళు మూసుకొని చేతుల్ని కిందకి దింపి క్రిందికి చూస్తూ నిదానంగా తెరవండి. ఇది నిత్యకృత్యం కావాలి, ఒక ఆచరణగా పెట్టుకోండి దీన్ని. తరువాత స్థిరంగా కూర్చొని చీకటిలో చేయకూడదండి, ఇది కాస్త వెలుతురు ఉండాలి. ఆ వెలుతురు అంటే ఆరు బయట చేయండి, ఇంటిలో చేయండి, గదిలో చేయండి, లైట్ వేసుకొని చేయండి. ఏ విధంగా చేసినప్పటికీ చీకటిలో అయితే మన యొక్క బొట్టన వేలి యొక్క గోళ్ళు కనిపించవు మనకి కనుక వెలుతురులో అయితే మనకి అనుకూలంగా ఉంటుంది. ఈ వ్యాయామాన్ని జాగ్రత్తగా చూసి ఆచరించండి. చేతులను ఇట్లా పెట్టండి, బటన్ వేలను నిటారుగా ఉంచండి. నిటారుగా ఉంచి బటన్ వేలు యొక్క గోరు చివర మొనలపై తదేకంగా దృష్టిని నిలపండి. నిలిపి ఇలా చేతులను పైకి తీసుకువెళ్ళండి. పైకి తీసుకువెళ్ళేటప్పుడు కనుగుడ్లు మాత్రమే పైకి లేవాలి, తల లేవకూడదండి. ఇలా తలతో కాదు, ఇలా కాదు, జాగ్రత్తగా గమనించండి. ఇలా ఆ గోళ్ళ యొక్క మొనలను చూస్తూ దృష్టిని అలా పైకి తీసుకువెళ్ళండి. ఎంత పైకి మీ కన్నులు చూడగలరో అంతవరకు తీసుకెళ్ళండి. అలా క్రిందికి రండి. దృష్టి మాత్రం ఆ గోళ్ళ యొక్క మొనలపైనే ఉంచండి. ఇలా 5 పర్యాయాలు చేయండి. ఇది అయిన తర్వాత ప్రక్కలకు చూడాలి. పైకి క్రిందికి అయిన తర్వాత ప్రక్కలకు కూడా త్రిప్పి ఒక మూలగా అలాగే ఇటువైపు కూడా గుండ్రంగా త్రిప్పాలి. Anti clock wise.
మొదటగా పైకి క్రిందికి 5 సార్లు చేయండి. ప్రక్కలకు ఇటు వెళ్ళి మళ్ళీ వచ్చి మరలా వస్తే ఒకసారి, అట్లాంటివి 5 సార్లు చేయండి. మూలలుగా ఇట్లా 5 సార్లు చేయండి. అలాగే ఈ మూల నుంచి ఈ మూలకి 5 సార్లు చేయండి. తరువాత నిటారుగా ఉంచి గుండ్రంగా సున్నా చుట్టినట్టు గుండ్రంగా త్రిప్పండి. క్లాక్ వైజ్ 5 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ 5 సార్లు. అయిపోయిన తర్వాత చేతులను చాపే ఉంచుతాం కదండి, వాటిని దగ్గరగా తీసుకురావటం, కండ్లు అదే పనిగా దాని మీద దృష్టి నిలిపి చేయాలి. ఇలా అయిపోయిన తర్వాత కండ్లను గట్టిగా మూసి తెరవాలి. ఇవి 10 సార్లు చేయండి. తర్వాత కళ్ళని మూసి తెరవండి, మూసి తెరవండి, బ్లింక్ చేయటం ఓ 20 టైమ్స్ చేయండి. గట్టిగా కళ్ళు మూసి తెరవటం 10 సార్లు చేసి అది కూడా 2 పర్యాయాలు చేయండి. కండ్లను బ్లింక్ చేయడం కూడా 20 సార్లు చొప్పున 2 మార్లు చేయండి. ఈ వ్యాయామంతో కంటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ కంటి నరాలకు శక్తినిస్తూ మనం ఈ స్వల్పమైన వ్యాయామం చేయడం ద్వారా మంచి ఫలితాన్ని పొందుతామండి. ఆచరించి చూడండి. స్వయం అనుభవంతో మీరు ఎంత ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకోండి. ధన వ్యయం లేకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందే ఇటువంటి టిప్స్ అన్నీ కూడా ఆ సద్గురుని కృపతో వారిచ్చిన శక్తానుసారం మీకు తెలియచేస్తున్నాను. వీటిని ఆచరించి చక్కని ఫలితాలను పొందుతూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.